2 రోజుల నుంచి ఎన్నికల కమిషన్ తీరుపైన అందరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు అనేది నాకు తెలిసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు ఇప్పుడు ఈ ఇష్యూ మీద. అవును, ఎక్కడో తేడా జరిగితేనే కదా ఎన్నికల కమిషన్ భయపడేది, లేకపోతే ఎందుకు భయపడాలి? ఓ పక్క సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీకు అనుమానాలు ఉంటే డబ్బులు కట్టండి, ఇంత బూత్కి ఇంతని, ఈవీఎంకి ఇంతని కట్టుకోండి 5 అని చెప్పి కట్టుకొని రీపోలింగ్ మీరు మాక్ పోలింగ్ ఇలాంటివి పెట్టుకోండి, ఇబ్బంది ఏముంది 5 అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. వీళ్ళ అభ్యర్థులు అనుమానం ఉన్న వాళ్ళు డబ్బులు కట్టారు. డబ్బులు కడితే ఎన్నికల కమిషన్ పలానా డేట్ అని ఇచ్చి పూర్తి స్థాయిలో వాళ్ళకి లేదు తప్పేం జరగలేదని చూపించాల్సిన బాధ్యత ఆయన పైన ఉంటుంది. కానీ ఇక్కడ వాళ్ళు తప్పించుకునేది వచ్చేసి వీళ్ళకి లేదు లేదు మీ డబ్బులు కట్టి నేను తేడా రాదు, మీ డబ్బులు మీకు వెనక్కి ఇచ్చేస్తామని ఎన్నికల కమిషన్ వాళ్ళు ఫోన్ చేసి అడగాల్సిన అవసరం ఏముంది? ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. దీంట్లో భాగంగా ఒక్కసారిగా ఇంక ఎన్నికల కమిషన్ అయితే దిగొచ్చింది. దిగొచ్చి ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి పూర్తి స్థాయిలో వాళ్ళు మాక్ పోలింగ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. దాదాపు 12 కేంద్రాల్లో సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు నియోజకవర్గంలో ఓటింగ్ సరళి, ఈవీఎంల పనితీరులో అవకతవకలు, అధికారులు నిర్లక్ష్యం తదితర అంశాలపై మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఈవీఎంల పనితీరు తిరిగి పరిశీలించేందుకు ఈసీ నిర్ణయించింది. నియోజకవర్గంలో 12 కేంద్రాలకు సంబంధించి ఈవీఎంల మాక్ పోలింగ్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 6, 26, 42, 59, 75, 76, 123, 184, 192, 199, 245, 256 పోలింగ్ కేంద్రాల్లోని ఈవీఎంలు పరిశీలించనున్నారు. మాక్ పోలింగ్ నిర్వహణ కోసం బాలినేని 5,66,400 రూపాయల ఫీజు కూడా చెల్లించారు. అయితే ఎన్నికల సంఘం అధికారులు ఫిర్యాదును వెనక్కి తీసుకుంటే డబ్బు తిరిగి ఇచ్చేస్తాం ఒత్తిడి తీసుకొచ్చిన బాలినేని మాత్రం ఈవీఎంలో మాక్ పోలింగ్ జరగాల్సిందేనంటూ పట్టుబట్టారు. దాంతో మాక్ పోలింగ్కు ఈసీ ఆమోదం తెలిపింది. ఈ మేరకు ఎన్నికల విభాగం అధికారులకు శిక్షణ కూడా ఇచ్చారు. ఈవీఎంలో మాక్ పోలింగ్ ఎన్నికల విభాగం అధికారులతో పాటు బెల్ కంపెనీకి ఇంజనీర్లు కూడా పాల్గొనున్నారు. ఈవీఎంలో మాక్ పోలింగ్ పరిశీలన కోసం ఈ నెల 19 నుంచి 24వ తేదీ మధ్య అధికారికంగా ఒక తేదీని ఎన్నికల సంఘం ఖరారు చేసే అవకాశం ఉంది. మరో 2 రోజులు ఈ తేదీని ఖరారు అవుతుంది ఎన్నికల విభాగం అధికారులు తెలిపారు. ఈ ఏడాది మే 13 జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో ఒంగోలు నియోజకవర్గంలో దాదాపు 2,40,000 ఓటర్లు ఉండగా పోలింగ్లో 2,03,143 మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. అయితే ఓట్ల లెక్కింపులో మాత్రం 2,04,325 అంటే అదనంగా దాదాపు 1,200 ఓట్లు అనేది వచ్చింది లెక్కింపుకి. అయితే ఓట్ల లెక్కింపులో మాత్రం అంత రావడంతో ఒక్కసారిగా ఏంటంటే అనుమానాలు అనేవి ఎక్కడో ఏదో జరిగింది అనేది మాత్రం ఉంటుంది కదా ఎవరికైనా కానీ. అది ఎంత మేరకు జరిగింది, ఎంత తీవ్రత మీద జరిగింది అనేది కూడా తెలుసుకోవాల్సిన అంశం అయితే ఉంది. చూడాలి మరి పరిస్థితి ఈ 12 పోలింగ్ బూతుల్లో పోలింగ్ ఈవీఎంల్లో ఎట్లా ఉంది, లేకపోతే ఆ రోజు ఎన్నికల కమిషన్ వాళ్ళు ఎందుకు బాలినేని గారిని వాళ్ళ పిఏ గారిని సంప్రదించి మీ డబ్బులు మీకు వెనక్కిస్తాం, మీకు కౌంటింగ్ లెక్క చూసినా కూడా ఏమి తేడా ఏం జరగదు ఇదని చెప్పారు. ఇదంతా చూడాలి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ మాక్ పోలింగ్ అనేది వాళ్ళు వెనక్కి తగ్గి మళ్ళీ వెంటనే ఒకసారి విమర్శలు రావడంతో వాళ్ళే ముందుకు వచ్చి మేము పలానా డేట్ వచ్చి లెక్కింపు చేస్తాం ఐదు అని చెప్పి మాట్లాడటం కూడా పెద్ద ట్విస్ట్ అని చెప్పొచ్చు. వాళ్ళు లెక్కించరేమో అని బాలినేని శ్రీనివాసరెడ్డి గారే అన్నారు.
వాళ్ళు ఎప్పుడు డేట్ ఇస్తారో కూడా మాకే అర్థం కావట్లేదు. ఏదో జరిగిందో మాకు అనుమానాలు వచ్చేలా చేస్తున్నారు వాళ్ళు. 5 అన్నారు, వాళ్ళే దిగి రావడం మాత్రం పెద్ద ట్విస్ట్ అని చెప్పొచ్చు ఇక్కడ.